Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సిగ్గులేని వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార social media handles. Yes, Venkateswara Swamy భక్తుడిగా నేను ఈ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నా. హిందూ ధర్మం మీద, స్వామివారి మీద, స్వామివారి ఆలయం మీద ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయడం ఎప్పటికీ సిగ్గులేని వీళ్ళు మానుకుంటారని నేను ప్రశ్నిస్తున్నా. ఇక్కడ ఒక మాట అన్నారు వీళ్ళ ఫేస్బుక్లో, అలాగే ట్విట్టర్లో, సోషల్ మీడియాలో, వీళ్ళ ప్లాట్ఫామ్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో పెడుతూ రాత్రి ఎగ్జాక్ట్గా నిన్న పెట్టినటువంటిది సెప్టెంబర్ 9, 2025 రాత్రి 10:02 10:02 వీళ్ళు వేసినటువంటి పోస్ట్ ఏంటంటే, స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. BR Naidu unfit for TTD, TV5 reporter చేతిలో కలియుగ దైవం ఏడుకొండల వెంకన్న ఆలయ మహాద్వార తాళాలు, తిరుమలలో TV5 సిబ్బంది పెత్తనం, చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయ మహాద్వార తాళాలు వేస్తున్నట్లు TV5 reporter వెగటు చేష్టలు, కనీసం పట్టించుకోని టీటీడీ సిబ్బంది. ఇదేనా టీటీడీ చైర్మన్ TV5 యజమాని బిఆర్ నాయుడు శ్రీవారి ఆలయాన్ని రక్షించే తీరు? Save Tirumala from TDP, CBN failed CM, ఇది ముంచే ప్రభుత్వం, AP is not in safe hands, sadist Chandrababu, మోసగాడు బాబు. ఈ హ్యాష్ ట్యాగులకి వీడు పెట్టినటువంటి దిక్కుమాలి పోస్ట్కి ఏమైనా అసలు సంబంధం అనేది ఉందా? కడుపుకు అన్నం తినేవాడే పెట్టాడు ఈ పోస్ట్. ఎవడవాడు వేసిన దగులుబాజీ వెధవవాడు స్వామివారితో పరాచకాలా? ఇదే ఏదైనా చర్చికి సంబంధించి తాళాలు వేశారు ఇదేని చెప్పి నాలాంటి వాడు వెళ్ళి పోస్ట్ పెడితే ఊరుకుంటారు వీళ్ళు? ఊరుకుంటున్నారు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మీడియాలోను ఇంకో దాంట్లోనూ నోరు మూసుకుంటున్నారు కదా అని చెప్పి మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ వేయడం. ఎస్, ఇక్కడ నేను ఒక మాట అందలుచుకున్నా. బిఆర్ నాయుడు గారు క్షమించాలి, తప్పుగా అనుకోకండి. టీటీడీ చైర్మన్ కింద మీరు ఎందుకు అన్ఫిట్ అంటే ఇలాంటి వెధవలకి మీరు కనీసం కేసులు పెట్టి అరెస్ట్ చేయించకుండా శిక్షలు పడేయకుండా చేస్తున్నారు చూసారా స్వామివారి సేవలో ఉండి, అందుకు మీరు అన్ఫిట్ సార్, అందుకు మీరు అన్ఫిట్ అండి. ఈ ఒక్క వాస్తవం నేను ఒప్పుకుంటా. ఇలాంటి వెధవల్ని మీరు వదిలేస్తున్నారు. స్వామివారి విషయంలో ప్రతి క్షణం తప్పు చేయాలనేటువంటి తలంపుతోటే ఉండి ప్రతిరోజు కూడా దాడి చేస్తున్నటువంటి వాళ్ళని వదిలేస్తున్నారు చూసారా, అందుకు మీరు అన్ఫిట్ సార్. అక్కడ ఇప్పటికైనా చర్యలు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసినటువంటి ఇదే సోషల్ మీడియా పోస్ట్ కింద పెట్టినటువంటి కామెంట్స్ మీరు ఒక్కసారి పరిశీలిస్తే అక్కడ ఏం జరిగింది అనేటువంటిది తెలుస్తుంది. TV5 Shyam Naidu అనేటువంటి TV5 reporter అక్కడ తాళాలు వేస్తున్నట్టుగా ఒక చిన్నపాటి వీడియో తీసుకున్నటువంటి దాని మీద, అలాగే దాని కింద సాక్షి టీవీ డిజిటల్కి సంబంధించినటువంటి సాక్షి పత్రిక రిపోర్టర్ కూడా దాని కిందే ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్ల బృందం ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే వెళ్ళారో అక్కడ ఈ సదరు శ్యామ్ నాయుడు పెట్టినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా చూసాం మనం. ప్రతి ఏడాది నేను ఇలాగే తీసుకుంటాను, నాతో సహా పలువురు మీడియా మిత్రులు ఇలాగే తీసుకుంటారు. ఎంతటి భక్తున్నో నాకు తెలుసు, అయినా నేను అనాలోచితంగా చేసిన పనికి ఇంతగా ట్రోలింగ్ చేయడం భావ్యం కాదు. అందుకే తెలుసో తెలియకో చేసిన పనికి శ్రీవారి భక్తుల మనసు నొప్పించి ఉంటే మన్నించమని వేడుకుంటున్నాను అని చెప్పి దాని పక్కనే చంద్రగ్రహణం రోజున తిరుమల శ్రీవారి ఆలయ ద్వారాలు మూసే కార్యక్రమాన్ని విధి నిర్వహణలో భాగంగా కవరేజ్ చేశాక మహాద్వారం ముందున్న ఇత్తడి గేటు వద్ద మీడియా మిత్రులంతా ఫోటోలు తీసుకున్నాము. నేను గేటుకున్న తాళాన్ని పట్టుకుని మురిసిపోతూ ఒక వీడియో తీసుకుని శ్రీవారి ఆలయ తలుపులు వేసే భాగ్యం నాకు దక్కిందని నేను భావిస్తున్నానేమో అనుకున్నట్టుగా ఆయన చెప్పాడు. అక్కడ గ్రూప్ ఫోటో అక్కడ చాలా క్లియర్గా కనిపిస్తోంది ఎవరెవరైతే ఉన్నారో దీంట్లో. మరి సాక్షి వాళ్ళు కూడా ఉన్నారు, మరి సదరు శ్యామ్ నాయుడు మిగతా వాళ్ళు కూడా చెప్పాలి ఇందులో ఎవరెవరు ఉన్నారన్నటువంటిది. కేవలం TV5 వాళ్ళు మాత్రమే అక్కడ లేరు. అయినా సరే తిరుమల విషయం వచ్చేసరికి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది. తిరుమల మీద తప్పుడు ప్రచారం చేయడానికి, తిరుమలలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడించడానికి, అన్యమత ప్రచారాలు చేయించడానికి, దాని మీద బురద జల్లడానికి, డిక్లరేషన్ మీద సంతకం పెట్టడం మాత్రం చేత కాదు. ఎన్నాళ్ళని ఊరుకోవాలి ఇలాంటి తప్పుడు ప్రచారాలు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, దేవాదాయ శాఖ, తిరుమల తిరుపతి దేవస్థానం వెంటనే ఇటువంటి వాటి మీద చర్య తీసుకోకపోతే, ఇప్పటివరకు ఏవైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం మీద చేసినటువంటి ఈ తప్పుడు ప్రచారాలు వీటన్నిటి మీద చర్యలు తీసుకోకపోతే భక్తుల ఆగ్రహం అనేది ఖచ్చితంగా మీరు ఫేస్ చేసి తీరుతారు సార్. ఇందులో ఎటువంటి మొహమాటం లేదు. స్వామివారి ఆశీస్సులు భక్తుల మీద ఉన్నంతసేపు ఇలాంటి వాళ్ళ ఆటలు ఇక సాగవు. ముందు స్వామివారు ఆయన చూసుకుంటాడని ఇన్నాళ్ళు వదిలేసాం, ఇకపైన వదిలేటువంటి ఇది లేదు. ఆ బాధ్యత మేము కూడా తీసుకోవాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని భక్తులు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.